నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది గ్రాండ్ విటారా 2024 మోడల్ సార్. ఇది 24 నాలుగో నెల రిజిస్ట్రేషన్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఏమో రెండో నెల ఉంది సార్. ఇది ఈ బండి అమ్మకానికి ఉంది సార్. మన దగ్గరికి నిజామాబాద్ నుంచి సార్ వాళ్ళు తీసుకొచ్చారు వెహికల్ ఇది. ఇది Grand Vitara, Vitara Brezza hybrid engine, smart hybrid engine sir. ఇది ఓన్లీ సిగ్మా వేరియంట్ సార్. ఇది జస్ట్ 2000 కిలోమీటర్లు అంటే 2000 కిలోమీటర్లు తిరిగింది సార్ బండి. ఇది బండి మాత్రం టోటల్ ఒరిజినలే ఉంది. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు సార్ బండి. ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకేమైనా కావాలంటే ఈ నెంబర్లో 9885985158 కాల్ చేయండి సార్. నా పేరు సంతోష్ కుమార్ సార్. రీడింగ్ కూడా చూపిస్తాను సార్ మీకు. ఇంటీరియర్ కూడా బాగుంది సార్. ఈ బండి బేస్ వేరియంట్ ఏంటంట సార్ దీనిలో సిగ్మాల. ఈ కొత్త బండి 13,60,000 ఏముంది సార్ బండి రేటు కూడా. ఇలా కంపెనీ నుంచి డెక్ కూడా రాలేదు. జస్ట్ 2027 కిలోమీటర్లు తిరిగింది సార్ బండి. టోటల్ ఒరిజినలే ఉంది. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. కొత్త బండి షోరూంలో కొనుక్కున్నట్టే సార్. నమస్తే, జై శ్రీరామ్.